Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంతవరకు మీరు ఎక్కడా చూడని, ఎవరు చెప్పని, మన ఇంట్లోన కిచెన్లోన చేసుకునే పనులను సింపుల్గా చేసుకొని మనకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త tips అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. tips అయితే చాలా కొత్తగా యూజ్ఫుల్గా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ అనేది తెలుసుకుందాము. ఎప్పుడైనా మనం బిర్యానీ లాంటివి గట్టునో అవుట్ సైడ్ ఫుడ్ తెచ్చుకునేటప్పుడు ఇటువంటి ప్లాస్టిక్ కంటైనర్స్ అంటే బాక్సెస్ అనేవి ఖచ్చితంగా మనకి వస్తూనే ఉంటాయి కదండి. వీటిని మనము ఇంకెందుకు పనికిరావులే అని అనుకుంటాం, కానీ వీటి వల్ల కూడా మనకి ఇంట్లో చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. దీన్ని మనం చాలా ఈజీగా ఎవరైనా కూడా జస్ట్ 3-4 నిమిషాల్లోనే ఫ్లవర్ వాజ్ లాగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. సో మనకు నచ్చిన విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన మనకి కొంచెం థిక్గా ఒక అంచు అనేది ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసేసుకోవాలి చాలా నీట్గా. అలాగే ఎక్కడైనా మనకి ప్లాస్టిక్ అనేది ఎడ్జెడ్జ్గా ఉందనుకోండి, చక్కగా ఒక సిజర్ తోటి నీట్గా సెట్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలా కట్ చేసిన మనకి అంచు అనేది కరెక్ట్గా సైజ్ అనేది చూసుకొని కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత మీకు డిజైన్ కావాలి అనుకున్నట్లయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మనము స్క్వేర్ ఆకారంలోనైతే కట్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసేసుకోవచ్చు అండి. జస్ట్ నేను మనకి సమోసా ఆకారం అయితే ఉంటుంది కదా, సో ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ కూడాను కట్ చేసుకుంటూ వెళ్ళిపోన్నాం అనుకోండి, మనకు ఒక బాస్కెట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, అసలు మనం ఇంట్లో తయారు చేసినట్లే లేదు, చాలా చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా ఇటువంటి బాక్సెస్ ఉన్నట్లయితే అస్సలు పడేయకండి. ముందైతే మనం ఒక అంచు అనేది కట్ చేసాం కదా, ఇది కొంచెం పెద్దది అయిపోతుంది. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా సైజ్ చూసేసుకొని ఎంత కావాలో అంత తీసేసుకొని చిన్న పీస్ని కట్ చేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసిన దాన్ని గమ్ముతో కానీ లేదంటే గ్లూతో కానీ లేదంటే ఈ విధంగా మనం పిన్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి ఎందుకు పనికిరావని పడేసే ఒక ప్లాస్టిక్ బాక్స్ తోటి మనం పువ్వులు కోసుకోవడానికి కానీ, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఇంట్లో డెకరేటివ్ ఐటమ్ లాగా అయితే ఒక బాస్కెట్ అనేది రెడీ చేసాం. చూసారు కదా, మీ దగ్గర వీలుంటే రోజు కూడా ఇందులో వాటర్ వేసేసుకొని నార్మల్ ఫ్లవర్స్ని కానీ లేదంటే ఇటువంటి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనేవి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఇంట్లో ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా వేసుకొని ఇంట్లో చక్కగా టీపై మీద కానీ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే చాలా నీట్గా కూడా ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇటువంటి బాస్కెట్ని రెడీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా యూజ్ అవుతుందంటే ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఎక్కువగా ఆడవారు వైట్గా ఉంటాం, కానీ కాళ్ళు చేతులు అనేవి విపరీతంగా నల్లగా అయిపోయి చాలా అసహ్యంగా అయిపోతూ ఉంటాయి కదండి. అలాగే మోచేతులు మోకాళ్ళతో సహా ఇలా మనం చాలామంది బ్యూటీ పార్లర్ చుట్టూ తిరిగి పిడిక్యూర్ లాంటివి ఒకటి చేయించుకుంటూ ఉంటారు. ఇవి చాలా కాస్ట్ ఎక్కువ, అలాగే కెమికల్స్ కూడా ఉంటాయి, అలాగే రిజల్ట్ కూడా అంత వేగంగా మనకైతే రావు. ఇంట్లో ఉండే వాటితోటే ఈ రూపాయి ఖర్చు లేకుండా పిడిక్యూర్ని ఎలా తయారు చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాము. సో దానికోసం ఒక నిమ్మ చెక్కను తీసేసుకోండి. ఆ తర్వాత కొంచెం పలతోముకున్న పేస్టు, మీకు నచ్చిన ఏదైనా కొంచెం షాంపూ, అలాగే కొంచెం సాల్ట్ను కూడా వేసుకొని కొంచెం పసుపును కూడా వేసేసుకొని మిశ్రమాన్ని ఈ విధంగా తయారు చేసుకోండి.
మగవారైనా ఆడవారైనా ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి. అలాగే మనకి హండ్రమ్స్ భాగంలో అంటే శంఖ భాగం అనేది కొంతమందికి విపరీతంగా నల్లగా ఉంటుంది. మోచేతులు, మోకాళ్ళు, అలాగే హ్యాండ్స్తో సహా మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చండి. ముఖ్యంగా కాళ్ళు అనేవి మన బాడీకి సంబంధం ఉండవు. కొంతమంది కాళ్ళు అనేవి విపరీతంగా నల్లగా ఉంటూ ఉంటాయి. అలాగే కాళ్ళు పగుళ్ళు అనేవి రాకుండా కాళ్ళు మీద కూడా ఉన్న మచ్చలు, ఈ ట్యాన్ అనేది పోవాలంటే చాలా చాలా ఈజీగా ఇలా నిమ్మ చెక్కతోటి వారానికి ఒక్కసారి ఎవరైనా మగవారైనా ఆడవారైనా కూడా ఇంట్లోనే ఈజీగా ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండే వాటితోటి పిడిక్యూర్ చేసేసుకోవచ్చండి. నిమ్మకాయ వల్ల మనకి స్కిన్ మీద ఉండే ట్యాన్ అనేది పోతుంది. పసుపు వల్ల మనకి మచ్చలు అనేవి పోతాయి, అందరికీ తెలిసిందే. అలాగే మనకి పేస్ట్ వల్ల స్కిన్ అనేది చాలా బ్రైట్గా తయారవుతుందండి. ఈవెన్ మనకు పసుపు వల్ల కూడాను. ఇలా ఈజీగా మనము చక్కగా క్లీన్ చేసేసుకొని వీక్లీ ట్రై చేయండి. ఒకేసారి మనకి రిజల్ట్ అనేది రాదు. ఒక్కసారి ట్రై చేయగానే మీకు 50 to 60% tan అనేది రిమూవ్ అయిపోతుంది. ఇలా వీక్లీ మీకు ఎక్కడైతే బ్లాక్గా ఉందో ఆ ప్లేస్లో ఇలా క్లీన్ చేసి చూడండి. ఎటువంటి పిడిక్యూర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం మాయిశ్చరైజేషన్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. కాళ్ళు చేతులు చాలా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా మూడవ టిప్పునైతే తెలుసుకుందాం. నార్మల్గా మనం ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అనేది చేస్తూ ఉంటాం కదండి. ఇలా దీపారాధన చేసేటప్పుడు మన పూజ గదితో పాటు మన ఇల్లంతా కూడాను టెంపుల్స్లో ఏ విధంగా మంచి సువాసనలు వెదజల్లుతాయో అదే విధంగా మన ఇంట్లోనూ కూడాను మంచి సువాసనలు వెదజల్లేటట్టు చేసుకోవచ్చు. సో దానికోసం మనము రెగ్యులర్గా దీపం అనేది పెడతాం కదా, ఆ దీపంలో జస్ట్ మనము కొంచెం అంటే కొంచెము జవ్వాది పౌడర్ అనేది మనకి ప్రతి పూజ స్టోర్లో కానీ కిరాణా స్టోర్లో కానీ దొరుకుతుందండి. దీన్ని మనం ఎక్కువగా పూజల్లోన టెంపుల్స్లోన ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఇదే అనమాట. ఇది జస్ట్ 30 రూపీస్ అనండి. జస్ట్ చిన్నదంటే చిన్నది వేస్తే సరిపోతుందండి. ఇది ఎక్కడైతే మనం వాడతామో ఆ ప్లేస్ అంతా మంచి గుమగుమలాడుతుందండి. ప్రతిరోజు మీరు దీపం పెట్టుకొని ఇలా దీపపు కుందుల్లో వేసేసుకోవచ్చు. లేదు ఇలా రెగ్యులర్గా మేము చేయలేము, మాకు గుర్తుండదు అనుకున్నట్లయితే మనకి దీపారాధన అనే ఆయిల్ అనేది ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ కొంచెం అంటే కొంచెం యాడ్ చేసేసుకుని ఆయిల్ కిందకి పైకి ఈ విధంగా మనము జస్ట్ ఇలా షేక్ చేసేసామనుకోండి, ఆయిల్ అంతా కూడాను మంచి సువాసన వస్తుందండి. ఈ దీపారాధన ఆయిల్ తోటి మీరు చక్కగా జవ్వాది పౌడర్ని మిక్స్ చేసుకొని దీపారాధన చేసి చూడండి. మనం టెంపుల్స్లోకి వెళ్ళగానే ఎలా అయితే మనకు ఒక పవిత్రమైన మంచి సువాసన వెదజల్లుతుందో సో అదే విధంగా ఉంటుందన్నమాట. ఇలా మనము ప్రతిరోజు వాడే పసుపు, కుంకుమ, గంధము, అలాగే దీపారాధన ఇలా మనం అన్నిట్లో కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే కింద వీడియో కింద ప్రోడక్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. ఇంకా ఫోర్త్ టిప్ అనేది తెలుసుకుందాము. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనలో చాలా మంది ఆడవారికి కూడాను హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేదంటే వాటర్ చేంజెస్ వల్ల కానీ, లేదంటే ఓవర్ హీట్ అనేది చేసేసి బాడీ డీహైడ్రేట్ కూడా అయినప్పుడు మనకి బొగ్గల మీద చిన్న చిన్న కురుపులు, మచ్చలు ఇవన్నీ కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఇంకొంతమందికి బొగ్గల దగ్గర అయితే విపరీతంగా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఎందువల్ల అంటే మనకి పీరియడ్ టైంలో పింపుల్స్ వచ్చేసిన తర్వాత అవి తగ్గిన తర్వాత ఆ ఏరియా అంతా కూడా మనకు నల్లగా మచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి.
ఇవైతే అస్సలు పోవు. బట్ ఇవి పోవాలంటే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా వీటిని ఎలా రిమూవ్ చేసుకోవాలనేది తెలుసుకుందాము. సో దీనికోసం మనకి దాల్చిన చెక్క అనేది, అంటే బిర్యానీలో దాల్చిన చెక్క అనేది వాడతాం కదా, దాల్చిన చెక్క కానీ లేదంటే జాజికాయ కానీ రెండిట్లో మీరు ఏది వాడినా కూడాను మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. దీన్ని ఈ విధంగా ఒక రాయి పైన కొంచెం మిల్క్ని కానీ తేనెను కానీ యాడ్ చేసేసుకొని చక్కగా దీన్ని ఈ విధంగా కొంచెం అంటే కొంచెం రంగ తీసుకోవాలండి. సో ఇది మనకి న్యాచురల్ కాబట్టి ఎక్కడైతే మనకి మచ్చలు మరకలు అలాగే కొంతమందికి 35 ఇయర్స్ దాటేసరికి మగ్గు మచ్చలు అనేవి ఎండ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేస్తూ ఉంటాయి కదండి. ఈ మగ్గు మచ్చలకి అలాగే ఈ పింపుల్స్ మచ్చలకి అలాగే పింపుల్స్ త్వరగా తగ్గాలనుకున్నట్లయితే దీన్ని కొంచెం రెగ్యులర్గా ఉదయం సాయంకాలం అప్లై చేసేసి 2-3 రోజుల తర్వాత చూడండి, ఇవన్నీ కూడా మనకి పోతాయండి. ఒక్కసారి యూజ్ చేసేసరికి మనకి ఇవైతే పోవు. రెగ్యులర్గా యూజ్ చేయండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మగవారైనా ఆడవారైనా చిన్నవారైనా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు డైలీ రోజుకు ఒక్కసారైనా 2 సార్లైనా అప్లై చేసేసి ఫేస్ వాష్ చూడండి. ఫేస్ వాష్ చేసేసి ఆ తర్వాత మీకు పింపుల్స్ అనేవి 2-3 రోజుల్లోనే తగ్గడం అనేది ఎటువంటి పింపుల్స్ కూడా మళ్ళీ తిరిగి జన్మలో రావు.
మీరే గమనిస్తారు.
రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ అనేది తెలుసుకుందాము.
అప్పుడప్పుడు ఖచ్చితంగా
ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతూనే ఉంటుంది కదా, మనం తినే ఫుడ్ కానీ పచ్చడి మరకలు కానీ కూర మరకలు కానీ బట్టల మీద పడ్డాయి అనుకోండి, అంత సింపుల్గా అయితే వదలవండి. కొంతమంది అయితే ఇంక ఈ పచ్చడి మరకలు వదలవని బట్టలు కూడా పక్కన పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది నానబెట్టి సబ్బులు షాంపులు పెట్టి రుద్దుతూ ఉంటారు. ఎలాంటి పచ్చడి మరకలైనా ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం ఒక కర్చీఫ్ మీద నేను పచ్చడి అయితే వేసేసానండి. ఇది పూర్తిగా ఆరిన తర్వాత మనకి ఫుడ్ మార్కులు ఎప్పుడైతే పడ్డాయో వెంట వెంటనే మనమైతే అక్కడ షార్ప్గా ఉండే స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఫుడ్ను కొంచెం వీలున్నట్టు మట్టుగా గీకేయాలండి. ఆ తర్వాత ఇందులోన మనము ముగ్గు పెట్టుకునే ఈ శుద్ధ ముక్కలు అనేవి ఉంటాయి కదండి, చాకు పీసులు, వాటిని ఈ విధంగా పౌడర్ లాగా అయితే తయారు చేసేసుకొని ఎక్కడైతే ఈ ఫుడ్ మార్కులు పచ్చడి మార్కులు అనేవి పడ్డాయో అక్కడ వేసుకోండి. మనకి ఏంటంటే ఈ మరకలు పోవడానికి శుద్ధ ముక్క అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడైతే ఈ మరకలు పడ్డా ఎక్కడ కొంచెం శుద్ధ ముక్కను వేసేసుకుంటూ కొంచెం వాటర్ని జల్లుకుంటూ ఈ విధంగా బ్రష్ తోటి జనరల్గా మనం హ్యాండ్ తోటి ఈజీగా క్లీన్ చేసేయచ్చు. వీడియోలో కూడా మీరు క్లియర్గా అయితే చూస్తున్నారు కదండి, మరక అనేది చాలా చాలా సింపుల్గా పోతుంది. అలాగే మనకి ఉతికిన తర్వాత కూడా ఎటువంటి స్మెల్ కానీ పచ్చడి మరకలు కానీ ఏవి ఉండవన్నమాట. వదిలినంత వరకు కూడాను ఈ శుద్ధ ముక్కని కొంచెం కొంచెం జల్లేసుకుంటూ చక్కగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఆ తర్వాత మరి కొంచెం శుద్ధముక్క పౌడర్ కొంచెము నేను వాసన అనేది పోవడం కోసం కొంచెం సర్పను కూడా వేసేసి మరి కొంచెం వాటర్ కూడా వేసేసుకొని జస్ట్ ఇలా రుద్దేశానండి. 1-2 నిమిషాల్లోనే మనకి ఎంత కూర మరకలైనా పచ్చడి మరకలైనా చాలా చాలా సింపుల్గా పోతాయి. ఆ తర్వాత మనం ఎలానో వాష్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఉండే స్మెల్ కానీ అంతా పోతాయి. యాజ్ it ఈజ్గా మన బట్టలు ఎలా అయితే ఉన్నాయి అదే విధంగా ఉంటాయండి. మీకు క్లియర్గా అర్థం అవడం కోసం నేను ఒక బౌల్లో కూడా మీకు క్లీన్ చేసి అయితే చూపిస్తాను. అసలు మనం పచ్చడి అనేది ఎక్కడ వేసామనేది కూడా తెలియదండి. ఇక్కడ మనకి 99% మొత్తం పచ్చడి మరకలు కానీ కూర మరకలు కానీ పసుపు మరకలు కానీ అన్నీ కూడా చాలా ఈజీగా పోతాయి అన్నమాట. తర్వాత మనం ఎలానో వాష్ చేస్తాం కాబట్టి మనకి నార్మల్గా బట్టలు ఎలా అయితే ఉన్నాయో స్టార్టింగ్లో అదే విధంగా ఉంటాయి. ఈసారి బట్టల మీద ఎప్పుడైనా ఇలా పచ్చడి మరకలు కూర మరకలు పడ్డాయి అనుకోండి, సింపుల్గా చిన్న చాక్ పీస్తో ఇలా రుద్దేయండి. చూసారు కదండి, నేను పచ్చడి వేసిన ప్లేస్ అనేది కూడా తెలియటం లేదు. చాలా చాలా సింపుల్గా ఈజీగా పచ్చడి మరకలు అనేది క్లీన్ చేసేసాను. ఖచ్చితంగా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయడం అయితే మర్చిపోకండి. ఇలా రుద్దే పని లేకుండా పచ్చడి మరకల్లోనూ చిటికలోనే క్లీన్ చేసేయచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆరో టిప్ అనేది తెలుసుకుందాము. మళ్ళీ చాలా మందికి 2 పూటలు టీ తాగే అలవాటు అయితే ఉంటుంది కదా. టీ తాగేసిన తర్వాత ఎండింగ్లో టీ మనం ఈ విధంగా వడబోస్తూ ఉంటాం కదండి. వడబోసిన టీ పొడి ఇంకెందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాం, కానీ దీనివల్ల మనకి ఇంట్లో చాలా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. ఈ టిప్ తెలిసిన తర్వాత మీరు టీ పొడిని పడేయాలంటే 100 సార్లు ఆలోచిస్తారు. నేను ఆల్రెడీ మార్నింగ్ ఈవినింగ్ టీ పొడి అనేది సేకరించానండి. అంటే టీ వడగొట్టేస్తాం కదా, ఆ తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకొని ఇందులో కొంచెం సబ్బును కానీ లేదంటే విమ్ లిక్విడ్ సర్పను కానీ వేసేసుకొని దీన్ని మనము ఇంట్లో మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం మంచినీళ్ళు అనేవి పట్టే బిందుల మీద వాటర్ మార్కలు అనేవి పడిపోయి చాలా అసహ్యంగా ఉంటాయి కదండి. నార్మల్గా మనం పీచు సబ్బు పెట్టి క్లీన్ చేసినా కూడాను తర్వాత మళ్ళీ పూర్తిగా డ్రై అయిన తర్వాత ఈ మరకలు అనేవి వదలవు. ఈవెన్ గిన్నెల మీద కూడాను ఇటువంటి బిందులు కానీ గిన్నెలు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనకి తుప్పు మరకలు కూడా ఉంటాయి కదా, అవి కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి, ఎటువంటి గీతలు పడకుండా అనమాట. సో ఎప్పుడైనా ఇంట్లోన ఇలా రెగ్యులర్గా గిన్నెలు క్లీన్ చేసుకోవడానికి కానీ లేదంటే బిందులు కానీ లేదంటే లోటాలు ఇటువంటివన్నీ మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగే మనము నాన్ వెజ్ అది వండేటప్పుడు చేపల వాసన కానీ చికెన్ వాసన కానీ అస్సలు పోవు కదా కళాయిల నుంచి, అలాగే పసుపు మరకలు కూడా పోవు కదా. ఇలా ఈజీగా మనకి ఎందుకు పనికిరావనే పడేసే టీ పొడితోట మన ఇంట్లో ఉండే బిందులు కానీ గిన్నెలు కానీ ఇవన్నీ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. బిందు మీద ఒక్క వాటర్ మరక అనేది కూడా ఉండదు. ఈ విధంగా బిందెలు అనేవి చాలా చాలా నీట్గా ఉంటాయి. వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు కదండి, కొత్త బిందెలో మెరిసిపోతుంది. ఇలా ఓన్లీ బిందెలే కాకుండా మనం ఎక్కువగా గాజు కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ వాడేటప్పుడు వాటి మీద మరకలు కూడా పోవు కదా. ఇలా రెగ్యులర్గా వాడే గాజు మగ్స్ కానీ గ్లాసెస్ కానీ బౌల్స్ మీద కానీ ఒక్క గీత పడకుండా వాటి మీద ఉండే మచ్చలు పోయి నీట్గా ఉండాలంటే ఇటువంటి టీ పొడితో ఈజీగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత శుభ్రంగా ఉందో, ట్రై చేయండి. ఇటువంటి సులువైన tips మన ఇంట్లో పనులను సింపుల్గా చేసుకొని శ్రమ లేకుండా మనకి పనికిరాని పడేసే వస్తువులను చాలా బాగా యూజ్ చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే tips మీకు యూజ్ చేయను అనుకుంటున్నాను. tips కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.